సిద్దిపేట జిల్లా గజ్వేల్కు చెందిన కమ్మరి శ్రీనివాస్, రాయపోలు గ్రామానికి చెందిన బగ్గన్నగారి రవీందర్ రెడ్డిలు కలిసి స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న బిగ్ బాస్ రియాలిటీ షోపై అధికారిక ఫిర్యాదు చేశారు. వారి ఆరోపణ ప్రకారం ఈ కార్యక్రమం వినోదం పేరుతో అసభ్యకర ప్రవర్తన, తగువులు, వ్యక్తిగత దాడులు, అవమానాలు చూపిస్తూ యువతను తప్పుదోవ పట్టిస్తోంది. కుటుంబ సభ్యులు కలిసి చూసే సమయాల్లో ఇలాంటి కంటెంట్ ప్రసారం చేయటం వల్ల భారతీయ సంస్కృతి, కుటుంబ విలువలు దెబ్బతింటున్నాయని వారు తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా పబ్లిసిటీ కోసం వివాదాస్పద వ్యక్తులను ఎంపిక చేసి తగువలు, అవమానాలు చూపించడం ద్వారా షో నిర్వాహకులు మానవ విలువలను తక్కువ చేసి చూపుతున్నారని ఆరోపించారు. ఇలాంటి కార్యక్రమాలు భారతీయ శిక్షాస్మృతి మరియు సమాచార సాంకేతిక చట్టాలకు వ్యతిరేకంగా ఉన్నాయని నిర్మాతలు, ప్రసారదారులపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని కోరారు. వారి విజ్ఞప్తి స్పష్టంగా ఒకే మాట: అభివ్యక్తి స్వేచ్ఛ పేరు మీద అసభ్యతను ప్రోత్సహించవద్దు. యువతను రక్షించడం, నైతిక విలువలను కాపాడటం ప్రభుత్వ బాధ్యత. సామాజిక బాధ్యతతో ముందుకొచ్చిన ఈ ఇద్దరు పౌరుల చర్య ఇప్పుడు ప్రజల్లో చర్చనీయాంశమైంది. అసలు బిగ్ బాస్ షో నిజంగా వినోదమా లేక అసభ్యతకు వేదికనా? ఇప్పుడు సమాజం ఎదుట పెద్ద ప్రశ్నలుగా నిలిచింది.